హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈరోజు మీకోసం gutti vankaya curry చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం నేను ముందుగా ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వంకాయల్లో కొంచెం సాల్ట్, వాటర్ వేసుకొని ఈ విధంగా ఒకసారి ఫ్రెష్గా కడిగి ఒక ప్లేట్లో రెడీగా పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ప్లేట్లో పెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు స్టఫింగ్ కోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని బౌల్లో వేసుకొని ఒకసారి కడిగి ఈ విధంగా వాటర్ పోసి నానబెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మసాలాలు రెడీ చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించుకున్నాను. ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. ఈ విధంగా పల్లీలు కలుపుకుంటూ వేగించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నానండి. ఈ విధంగా కలుపుకుంటూ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక దాల్చిన చెక్క వేసుకుంటున్నానండి. 4 లవంగాలు కూడా వేసుకోవాలి. 2 ఇలాచీలు కూడా వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఇప్పుడు ఈ సైజు కొబ్బరి తీసుకొని సన్నగా ముక్కలు చేసుకొని వేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసుకోవాలండి. నువ్వులు లాస్ట్లో వేస్తున్నానండి, ఎందుకంటే నువ్వులు త్వరగా వేగిపోతాయి కాబట్టి లాస్ట్లో వేసుకుంటున్నాను. పల్లీలు వేగడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా వేసుకున్నానండి. ఈ విధంగా అన్ని మసాలాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టి చల్లారనివ్వాలండి. ఇప్పుడు అదే కడాయిలో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూ.
ఆనియన్స్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఆనియన్స్ చల్లారనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేయించుకున్న మసాలాలన్నీ వేసి పౌడర్ చేసుకోవాలండి. ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో 1.5 టీ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. అదేవిధంగా 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. 1 టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను జీలకర్ర మెంతుల పొడి రెడీగా ఉంది కాబట్టి మనం వేయించుకున్న మసాలాలో యాడ్ చేయలేదండి. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఫ్రై చేసిన ఆనియన్స్ కూడా వేసుకున్నానండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకున్నాను. నానబెట్టి పెట్టుకున్న చింతపండు కూడా ఇందులోనే వేసుకోవాలండి. హాఫ్ టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర మీరు మసాలాలు వేయించుకున్నప్పుడే యాడ్ చేసుకోండి. నేను ఆల్రెడీ నా దగ్గర రెడీగా ఉంది కాబట్టి అందులో యాడ్ చేయలేదండి పౌడరు. ఇప్పుడు వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా పేస్ట్ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకోవాలండి. అందుకోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ తీసుకొని సాల్ట్ వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకుందామండి. వంకాయలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ఎందుకంటే వంకాయలు చేదు అవుతాయి కాబట్టి సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలి కట్ చేసిన తర్వాత. ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలండి. నేను వంకాయ కాడలు తీయట్లేదండి. ఈ విధంగా కర్రీ చేస్తే టేస్ట్ ఉంటుందని అలానే వేస్తున్నాను. మీరు కాడలు వద్దనుకుంటే కట్ చేసుకోండి. ఈ విధంగా ఒకసారి చూసుకోవాలండి, పుచ్చులు అవి ఏమన్నా ఉన్నాయేమో చెక్ చేసుకోవాలి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసి రెడీ పెట్టుకోవాలండి.
ఈ విధంగా అన్నీ కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకున్నానండి. ఇప్పుడు ఈ వంకాయలో స్టఫ్ చేసుకుందామండి. రెడీ చేసుకున్న పేస్ట్ని ఇందులో స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటి స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలండి. నేను మీడియం సైజ్ వంకాయలు తీసుకున్నానండి. ఈ సైజు వంకాయలు అయితే gutti vankaya curryకి చాలా బాగుంటాయి. ఈ విధంగా ఒక్కొక్క దాంట్లో స్టఫ్ చేసుకుంటూ అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం స్టఫ్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలండి. ఈ విధంగా ఒక్కొక్కటి వేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి మసాలాలు రెడీ చేసుకుంటే పావు కేజీ వంకాయలకు ఎగ్జాక్ట్లీ సరిపోతాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా అన్ని వంకాయలు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా వంకాయలు ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు మనం వంకాయలో స్టఫ్ చేసుకున్నాక మిగిలిన పేస్ట్ను కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. మిగిలిన పేస్ట్ అంతా ఇందులో వేస్తున్నానండి నేను. ఈ విధంగా మిగిలిన పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. 5 to 7 minutes వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి.
ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఫ్రై అయ్యాయండి వంకాయలు. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ పోసుకుంటున్నానండి. వంకాయలు ఉడకాలి కాబట్టి వాటర్ పోసుకుంటున్నాను. ఈ విధంగా వాటర్ పోసుకొని అంతా ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ విధంగా కలుపుకొని మూత పెట్టి వంకాయలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ అయిందండి. ఒకసారి చెక్ చేద్దాం. ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలండి. మూత పెట్టి మరో 5 మినిట్స్ ఉడకనిద్దామండి. 10 మినిట్స్లో ఈ కర్రీ రెడీ అయిపోతుందండి. కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, కర్రీ అడుగంటకుండా ఉండడం కోసం. మూత పెట్టి ఉంచుదామండి. చూద్దాం, ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. కర్రీ రెడీ అయిపోయినట్టే. వేడివేడి gutti vankaya curry. ఒకసారి అంతా కలుపుకోవాలి. ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు gutti vankaya curry రెడీ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకోవడమేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని డిష్ అవుట్ చేసుకుందామండి. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే వేడి వేడి gutti vankaya curry రెడీ అయిపోయిందండి. నేను చెప్పిన మెజర్మెంట్స్ తోటి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది మీకు curry. Thank you for watching అండి.